Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Gottipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six seven.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
ఆత్మకూరు పట్టణంలో ఘనంగా ప్రారంభించిన నూతన జనరిక్ మెడికల్ షాప్. నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణం ప్రధాన వీధిలో బిఎస్ఆర్ సెంటర్ నందు నెల్లూరుకు చెందిన బోండా పాండురంగారావు నిర్వహణ సారథ్యంలో నేడు నూతనంగా జనరిక్ మెడికల్ షాప్ ప్రారంభోత్సవం జరిగింది. ఈ మెడికల్ షాపును ఆనం కుటుంబ వారసులు యువనేత ఆనం రంగమయూర్ రెడ్డి ఆత్మకూరుకు విచ్చేసి స్థానిక నేతలతో కలిసి షాపును ప్రారంభించారు. బోండా పాండురంగారావు అండ్ సన్స్ ఈ మెడికల్ షాపును నిర్వహిస్తున్నారు. పాండురంగారావు పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో నెల్లూరులో తొలిసారి మెడికల్ షాపు వృత్తిలో శ్రీకారం చుట్టగా అప్పటి నుంచి దినదినాభివృద్ధి చెందుతూ నెల్లూరులో తొమ్మిది బ్రాంచులను ఏర్పాటు చేసి పదవ బ్రాంచ్గా ఆత్మకూరు పట్టణంలో నేడు ప్రారంభించారు. షాప్ ప్రారంభోత్సవం అనంతరం ఈ కార్యక్రమానికి హాజరైన రంగమయూర్ రెడ్డిను నిర్వాహకులు సన్మానించారు. వీరితో పాటు ఆత్మకూరు D S P Venugopal, C I Gangadhar, municipal chairperson Venkataramanamma, Atmakur Telugu Desam అధ్యక్షులు తుమ్మల చంద్రారెడ్డి, తెలుగుదేశం రాష్ట్ర నాయకురాలు పులిమి శైలజారెడ్డి, పీడీకేటి Venkateswarlu, Bhaskar Reddy, Induru Venkataramana Reddy, vice chairman Sardar, councillor Venu. నూతన మెడికల్ షాప్ ప్రారంభోత్సవం సందర్భంగా షాపు వద్ద రెండు వందల దుప్పట్లను పేదలకు పంపిణీ చేశారు. అనంతరం గొప్ప అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్థానిక పట్టణ ప్రముఖులు, ప్రజలు హాజరయ్యారు.
ప్రీణాది పర్యాప్య అనంతరాయాయ సర్వస్వమేజనాత్మన భవతి భవతి శతమితి శతం దీర్ఘమాయుః వరదయేన వర్ధయంతి శతమేనమేవ సదాత్మానాం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయు.
కొంచెం పట్టుకున్నా.
అందరూ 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 ఒకేసారి సార్.
భాగం దేవేభ్యో విదదాత్యాయన చంద్రమాస్త్రతి దీర్ఘమాయుః
మేడం చూడండి మేడం,
బహుమాశాదిలాహై బహుమాయ పుష్టాహై.
చూడండి మేడం.
ఓం శాంతి శాంతి శాంతి.
మీడియా కావాలి. ఆంధ్ర భాష ఆత్మలకు వచ్చినట్టు తెలిసేది.
భవతి శతమితి శతం దీర్ఘమాయుః మరుదయేనావర్ధయంతి.
రండి సార్ చేతికి ఒకటి. Okay sir, sir చేతి.
వెంకటేశ్వర అన్న చూడండి, చంద్రారెడ్డి అన్న ఒక్క నిమిషం. బ్యాగ్ చంద్రారెడ్డి అన్న బ్యాగ్.
Sir sir.
ఈరోజు మన ఆత్మకూరు నడిబొడ్డున ఆర్టీసీ బస్ స్టాండ్ సమీపంలో సాయి రేఖ జనరిక్ మందుల షాపు, మెడికల్ స్టోర్ ఇక్కడ స్థానికంగా ఉంటున్నటువంటి నాయకులు మరియు అధికారులు, మున్సిపాలిటీ చైర్మన్ గారు వీళ్ళందరి ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా ఇక్కడ ప్రారంభించుకోవడం కూడా జరిగింది. సాయి రేఖ జనరిక్ మందుల షాపు ఓనర్ అయినటువంటి పాండురంగారావు గారు మరియు వారి ముగ్గురు పిల్లలు, వాళ్ళలో ఇద్దరు పిల్లలు ఆల్రెడీ ఈ యొక్క ఫీల్డ్లోనే మంచి స్థానానికి వచ్చున్నారు. ఇంకొక అతను ఆడిటర్గా ఉంటున్నాడు. నెల్లూరులో నెల్లూరు టౌన్లో ముఖ్యంగా మా ఏసీ సెంటర్లోనే ఆయన యొక్క డిస్ట్రిబ్యూషన్ ఆఫీస్ కూడా ఏసీ సెంటర్లో ఉంటున్నటువంటి మా ఆఫీస్కి సమీపంలోనే ఆయన ఆఫీస్ కూడా ఉండటం కూడా జరుగుతుంది. ఎన్నో సంవత్సరాలుగా నెల్లూరు నెల్లూరు నలుమూలల్లో చాలా బ్రాంచులు, ముఖ్యంగా సుమారుగా ఒక ఐదారు బ్రాంచులు ఇటువంటి మందుల షాపులు నెల్లూరు టౌన్లో పెట్టి మంచి సక్సెస్గా రన్ చేస్తున్నారు. మెడికల్ ఫార్మా డిస్ట్రిబ్యూషన్స్లో సాయిరేఖ పాండు గారు నాకు తెలిసి అతి పెద్ద డిస్ట్రిబ్యూటర్ మా నెల్లూరు టౌన్లో. నెల్లూరు టౌన్లో నెంబర్ వన్ అతి పెద్ద డిస్ట్రిబ్యూటర్, ఎక్కువ బల్క్లో మెడిసిన్స్ వెంటనే సప్లై చేయగలిగేటటువంటి సామర్థ్యం కలిగినటువంటి వ్యక్తి పాండురంగారావు గారు. మరి ఆయన ఈరోజు ముఖ్యంగా నెల్లూరు టౌన్లోనే కాదు, జిల్లా వ్యాప్తంగా ఆయన యొక్క సేవల్ని, షాపుల్ని కూడా, మెడికల్ షాపుల్ని వ్యాపింపజేయాలని గూడూరులో, కావలిలో మరియు ఈరోజు ఇక్కడ బుచ్చిలో ఆల్రెడీ పెట్టుంది. ఈరోజు ఆత్మకూరులో నూతనంగా ఈరోజు ఈ యొక్క మెడికల్ షాప్ని ప్రారంభించడం కూడా జరిగింది. భవిష్యత్తులో ఇతను వ్యాపార రీత్యా మంచి స్థాయికి వెళ్ళాలని, వారి పిల్లలు ముఖ్యంగా మా మిత్రులు వాళ్ళందరూ కూడా మంచి స్థాయికి ఈ యొక్క ఫార్మా కంపెనీలో ముందుండాలని చెప్పి మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటూ, వారి సేవలు ఏ విధంగా అయితే నెల్లూరు టౌన్లో ఇప్పుడు దాకా ప్రజానీకానికి అందరికీ కూడా మెడికల్ ఆ యొక్క డిస్ట్రిబ్యూషన్స్ మెడి మరియు ఇటువంటి షాప్స్, మెడికల్ షాప్స్ వీటన్నిటిలో కూడా అందరికీ కూడా ప్రజలకి అందరికీ కూడా ఏ విధంగా అందుబాటులో ఉంటున్నారో, వచ్చిన కస్టమర్లకు సైతం వాళ్ళు ఏ విధంగా సర్వీసెస్ ఇచ్చి సక్సెస్ఫుల్గా నడుస్తున్నారో, మరి అదే విధంగా దానికి రెండు రెట్లు ఎక్కువగా మన ఆత్మకూరులో కూడా వాళ్ళు ఈ యొక్క షాప్ని మంచి వృద్ధిలోకి తీసుకొని వెళ్ళి ముఖ్యంగా ఇక్కడ ఉంటున్నటువంటి ప్రజానీకానికి, కస్టమర్స్కి మరియు అందరికీ కూడా వాళ్ళు అందుబాటులో ఉండి వాళ్ళ యొక్క సేవలు అన్నిటి కూడా అందరికీ మెప్పింపబడేటట్టుగా వాళ్ళ సేవలు అందించాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ పాండురంగారావు గారికి మరియు మా మిత్రులు హరీష్ కుమారు, సాయి చైతన్య వీళ్ళందరికీ కూడా హృదయపూర్వకంగా all the best, congratulations, best of luck.
మా షాప్ ఓపెనింగ్కి విచ్చేసిన అందరికీ నమస్కారములు. మన అంగమయూర్ అన్నకి మరియు ఇక్కడ మున్సిపల్ కార్పొరేషన్ మరియు డిఎస్పి గారు, సిఐ గారు వచ్చిన అందరికి నమస్కారాలు. ఈరోజు సాయిరేఖ జనరిక్ మెడికల్ షాప్ నూతనంగా ఇక్కడ ప్రారంభిస్తున్నాం ఆత్మకూరులో. ఆ, మనకు ఆల్రెడీ ఏడు బ్రాంచ్లు ఉన్నాయి. ఇది ఎనిమిదో బ్రాంచ్ ఓపెన్ చేస్తున్నాం ఇక్కడ. ఆ, ఇప్పుడు వరకు మా యొక్క ఫాదర్కి ముప్పై సంవత్సరాలుగా ఈ యొక్క మెడికల్ షాప్లో అనుభవం ఉంది. సో ఇప్పుడు ఆ, ఈ మధ్య కాలంలో జనరిక్ మందులు అందరికీ, బ్రాండెడ్ జనరిక్ మందులు అందరికీ తక్కువ ధరలో లభించాలని ఈ యొక్క ఆశతో మేము ఈ బ్రాంచెస్ అన్ని ఓపెన్ చేస్తూ ఉన్నాము. ఫార్మా కంపెనీ యొక్క మెడిసిన్ ఏ అయితే రిజల్ట్స్ ఇస్తుందో అదే రకంగా మన జనరిక్ బ్రాండెడ్ జనరిక్ మందులు కూడా అదే రకంగా ఇస్తున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరికి ఈ యొక్క మందులు తక్కువ ధరలో అందించాలని మేము ఈ యొక్క ఆలోచనతో ఈ బ్రాంచెస్ పెంచుకుంటూ పోతున్నాం. ఏ- ఈ యొక్క ఆ, సదుపాయాన్ని ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాము.
I C T security and protection C C T V showroom. మా వద్ద C C T V camera, solar camera, intercom systems, I P camera systems, access control, alarm signalling, mobile monitoring కలవు. ఫ్రీ ఇన్స్టాలేషన్ మా ప్రత్యేకత. ఇట్లు కార్తీక్ యాదవ్ పల్లెబోయిన, managing director. Cell seven two double eight nine double eight triple nine, cell nine one two one four two six nine two eight. Marasa complex, near C M D News office, opposite Tulasi hotel, trunk road, Kavali.